హలో ఫ్రెండ్స్, మా పెరట్లో కాసిన ఆనపకాయల్ని చూడండి. ఆనపకాయ పాదును కూడా చూడండి ఎంత బాగుందో. ఎలాంటి మందులు కొట్టకుండా న్యాచురల్గా కాసిన ఆనపకాయలండి. వీటిని తింటే ఎంతో ఆరోగ్యం అండి, ఆరోగ్యానికి మంచిది. పల్లెటూర్లలో వర్షాకాలం వచ్చేసరికి పాదులు వేస్తారండి. ఏమి పాదులంటే బీరపాదు, కాకరకాయ పాదు, గుమ్మడికాయ పాదు, ఆనపకాయ పాదు, ఇలా చాలా రకాల పాదులు వేస్తారండి. ఖాళీ ప్రదేశాల్లో ఇలా పెరట్లో వేయడం వల్ల, న్యాచురల్గా పండించడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా అండి. మీ ఊర్లలో కూడా ఇలా పాదులు వేసినా మీరు చూసినా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి.
కాంచనాల జిలుగు పచ్చ కొండ బంతి గోరంత.